మంచి తీర్మానాలు మంచి తీర్మానాలు తీసుకున్నటువంటి వారి గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే యెహోషువ తీర్మానము. యెహోషువ ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం, ఇంటి వారును యెహోవాను సేవించదమని సెలవిస్తున్నాడు. ఇక్కడ యెహోషువ నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము అని చెప్తున్నాడు. ఇశ్రాయేలీలు ఇజ్రాయేలు ప్రజలు అస్థిరులు అని తెలుసు, స్థిర బుద్ధి లే కలవారు కారు అని కూడా యెహోషువకు తెలుసు, ప్రవర్తన కలవారు అని తెలుసు. వారి మధ్యలో వారి మధ్యలో మీరెవరిని సేవింప కోరుకున్నను మీరెవరిని సేవింప కోరుకున్నను నేను నా ఇంటి వారు మాత్రము యెహోవానే సేవిస్తామని ఇక్కడ తీర్మానము తీసుకున్నట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ఎస్తేరు యొక్క తీర్మానాన్ని చూడొస్తూ నాలుగవ అధ్యాయము పదహారవ వచనం ఒకసారి చూసినట్లయితే, నేనును నా పనికత్తెలను కూడా ముందము అంటూ యూదులందరినీ కూడా తన ప్రార్థనల చేత రక్షించుకున్నటువంటి ధీరురాలుగా ధీరురాలుగా మనము చూస్తున్నాము. యూదులపై ఆ యొక్క శాసనాన్ని మార్చుటకు, రాజాజ్ఞను మార్చుటకు తానును తన పనికత్తెలను ఉపవాసం ఉండి యూదులందరి చేత కూడా ఉపవాసము చేయించి ఆమె విజయాన్ని పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. నేనును నా పనికత్తెలను ఉపవాసం ఉందుమని ఆమె తీర్మానము తీసుకొని యూదుల పక్షంగా ధీరు ధీరురా నిలిచినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మన కీర్తనలో నూట ముప్పై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో చూసినట్లయితే దావీదు మహారాజు తీసుకున్నటువంటి తీర్మానము, ఆరాధించుటకు అవకాశము లేని పరిస్థితుల్లో ఆరాధించుటకు అవకాశం లేని పరిస్థితుల్లో దావీదు మహారాజు చేసినటువంటి తీర్మానము మనము చూసినట్లయితే, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు నా కన్నులకు నిద్ర రానియక నా కన్ను రెప్పలకు కునికుపాటు రానియ్యను అని తీర్మానము తీసుకున్నట్లుగా మనము చూస్తున్నాము. ఇక్కడ దావీదు దేవుడి యొక్క స్థలము కొరకు, దేవుని యొక్క మందిరము కొరకు తన కన్నులకు నిద్ర రానియకుండా, తన కనురెప్పలకు కునికుపాటు రానియక ఉంటాను అని తీర్మానం చేసుకున్నట్టుగా చూస్తున్నాము. యెహోషువ వలె, ఎస్తేరు వలె, దావీదు వలె మంచి తీర్మానాలను మనము కూడా తీసుకొని, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని, నేనును నా పనికత్తెలను ఉపవాసం ఉందమని, దేవుని మందిరంలో కునుకుపాటు రానియక, కన్నులకు నిద్ర రానియక ఉంటామని మంచి తీర్మానాలు యెహోషువ వలె, ఎస్తేరు వలె, దావీదు వలె తీసుకొని ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము కాక. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.